ఫ్రెండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు రైతులకు సాయం చేద్దామని చెప్పి రైతులకి కిసాన్ పిఎం యోజన, PM కిసాన్ యోజన డబ్బులు ఆరు వేల రూపాయలు వేస్తున్నారు. ఇప్పుడు మనకి ఆయన ఇరవై రెండో విడత వేయడానికి రెడీగా ఉన్నారు. ఇరవై రెండో విడత ఎంత వేస్తారు, ఏ డేటుని వేయొచ్చు, మొన్న ఇరవై ఒకటో విడత రైతులకు డబ్బులు పడకపోతే వాళ్ళు ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు వేశారు. ఇప్పుడు మనకి ఇరవై రెండో విడత డబ్బులు వేయాలి. ఇవి మ్యాక్సిమం మార్చి ఏప్రిల్లో వస్తాయని ఒక పత్రిక, లేదు ఫిబ్రవరిలో వేసే ఛాన్స్ ఉందని ఒక పత్రిక, ఈ రెండు రాశాయి. సరే, ఏమైనప్పటికీ ఇరవై రెండో విడత మార్చిలో పడే ఛాన్స్ ఉంది అనేది మన అభిప్రాయం. మార్చిలో పడతాయి. అయితే దీనికి కొంతమంది పదివేలు చేస్తున్నారని లేదా పన్నెండు వేల రూపాయలు పెంచుతున్నారని ఇలా కొన్ని పుకార్లు కూడా వచ్చాయి. అయితే ఇవి ఎప్పుడు వస్తాయి ఏంటో మాత్రం మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడతారు. అప్పుడు వస్తేనే మనం వచ్చినట్టు అనుకోవాలి, ఏది పెరిగిన డబ్బులు, లేకపోతే లేదు. సరే, దీని పక్కన పెడదాం. మొన్న ఇరవై ఒకటో విడత కొంతమందికి డబ్బులు పడలేదు. మొన్న ఇరవై ఒకటో విడత డబ్బులు పడిన వాళ్ళు రైతులకి మీరు చేయాల్సింది ఏంటంటే ఈకేవైసీ చేయించుకోవాలి. మీకు కొంచెం ఐడియా ఉంటే మొబైల్లోనే చేసుకోవచ్చు. మనకు మ్యాక్సిమం రైతులు కాబట్టి మొబైల్లో ఐడియా ఉండదు కాబట్టి మీ సేవా కేంద్రాలకి వెళ్ళండి, లేదా రైతు భరోసా కేంద్రాలకి వెళ్ళండి. వెళ్తే మీరు వెళ్ళేటప్పుడు ఒక ఆధారు, మీ ఫోన్ నెంబరు, మీ ఫోన్ తీసుకుని వెళ్ళండి. వెళ్తే వాళ్ళు అప్డేట్ చేస్తారు. ఒకవేళ మీకు డబ్బులు ఎందుకు పడలేదో అక్కడ చూపించింది. చూపిస్తున్నప్పుడు మీ ఆధార్ నెంబర్ని, మొబైల్ నెంబర్ని అకౌంట్కి దేనికో లింక్ చేయాలి. ఆ లింక్ ఏందో లేదో చూసుకోండి. అలాగని మీరు చూసుకుంటే అది ఓకే గానీ అయితే మీకు నాలుగు వేల రూపాయలు పడతాయంట. ఇరవై ఒకటో విడతలో రెండు వేలు, ఈ ఇరవై రెండో విడతలో రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు మీకు జమ అవుతాయి. ఇది ఫ్రెండ్స్. అయితే కన్ఫామ్గా పడతాయి. మరి ఈ అమౌంట్ ఆరు వేల నుంచి పదివేలకి లేదా పన్నెండు వేలకి పెరిగిందా లేదా ఇప్పుడు మనం చెప్పలేము. ఫిబ్రవరి ఒకటిన మనకు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్. నమస్తే. వీటితో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. మనకి PM కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయో అప్పుడే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన డబ్బులు వేస్తారు. ఇప్పుడు వరకు ఆయన ఐదు వేలు ఐదు వేలు వేశారు. ఇప్పుడు ఇంకో నాలుగు వేలు వేస్తారు. ఆ నాలుగు వేలు రెండు వేలు ఆరు వేలు మార్చిలో పడే ఛాన్స్ ఉంటుంది. సేమ్ మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడకపోయినా మీరు ఈకేవైసీ చేయించుకోవాలా.
లేదు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళండి. వెళ్తే వాళ్ళు ప్రాబ్లం ఏంటో చెబుతారు. ఈకేవైసీనా, లేకపోతే మీ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అవ్వలేదా, ఆధార్ లింక్ అవ్వలేదా, ఇయ్యే వాళ్ళు అన్నీ చెబుతారనమాట. అది ఫాలో అవ్వండి, డబ్బులు కన్ఫామ్గా పడతాయి. అయినా రైతులకు ఆరు వేలు సరిపోవు కాబట్టి అవి పెరిగితేనే మంచిది అనేది నా అభిప్రాయం. సెంట్రల్ గవర్నమెంట్లో పెరిగాయి అనుకోండి, మన స్టేట్ గవర్నమెంట్ కూడా డబ్బులు పెంచుతారు. నమస్తే ఫ్రెండ్స్.